కృష్ణానదికి ఎగువ నుంచి ప్రవాహం కొనసాగుతోంది. జూరాల ప్రాజెక్టు ఇన్ఫ్లో రెండు లక్షల పద్దెనిమిది వేల క్యూసెక్కులు ఉండగా నలభై ఐదు గేట్ల ద్వారా రెండు లక్షల పదమూడు వేల క్యూసెక్కులు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తి సామర్థ్యం తొమ్మిది పాయింట్ ఆరు ఐదు టీఎంసీలు కాగా ప్రస్తుత ఎనిమిది పాయింట్ ఏడు ఒక్క టీఎంసీలను కొనసాగిస్తున్నారు. శ్రీశైలానికి రెండోసారి జలాశయం గేట్లు ఎత్తారు. రెండు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఎగువ ప్రాంతాల నుంచి శ్రీశైలానికి రెండు పాయింట్ ఐదు ఐదు లక్షల క్యూసెక్కుల ప్రవాహం వస్తోంది. వరద నీటితో శ్రీశైలం పూర్తిస్థాయిలో నిండి ఉంది. కుడి, ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో ముమ్మరంగా విద్యుత్పత్తి కొనసాగుతోంది. విద్యుత్పత్తి చేసి అరవై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు క్యూసెక్కుల నీరు సాగర్కు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం నుంచి వస్తున్న వరదతో నాగార్జునసాగర్ రెండు గేట్లు ఎత్తి నీటిని దిగువకు అధికారులు వదులుతున్నారు. నాగార్జునసాగర్ నుంచి ముప్పై వేల ఇరవై ఆరు క్యూసెక్కులు విడుదల చేస్తున్నారు. నాగార్జునసాగర్ ప్రస్తుత పూర్తి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులుగా ఉంది. నాగార్జునసాగర్ ప్రస్తుత పూర్తి నీటి నిల్వ మూడు వందల పన్నెండు పాయింట్ ఐదు సున్నా టీఎంసీలుగా ఉన్నట్లు అధికారులు తెలిపారు.